ఓం నమ ఓం నమో నారాయణాయ కర్మ నివ నరదృష్టినివరణ కాభైరవాయ నమో నమ ఓం కాళకాయ విద్మహే కాళాతీత ధీమహ తన్నో కాళభైరవ ఓం మా చానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరీమణులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా ముందస్తుగా కార్తీక మాస అమావాస్య మాస శివరాత్రి శుభాకాంక్షలు అలా అలాగనే భైరవ జయంతి ఆశీస్సుల చేత అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఎవరికి ఎలాంటి ఆర్థిక విద్య ఉద్యోగ వివాహ వ్యాపార సంబంధిత దోషాలను తొలగించి నిత్య ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుందాం పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని వీక్షింపచేద్దాం కర్కాటక రాశిలో దేవగుడు బృహస్పతి సంచార స్థితి సింహరాశిలో కేతు స్థితి తులారాశిలో శుక్ర సంచార స్థితి స్వక్షత్రకారకుడు వృశ్చిక రాశిలో రవి భగవానుడు మరియు కుజుడు కుజుడు స్వక్షత్రకారకుడు మరియు బుధుడు కూడా అక్కడ సంచార స్థితి త్రిగ్రహ సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశి వారికి అర్ధాష్టమ త్రిగ్రహ సంచార స్థితి అష్టమ స్థానంలో శని సంచార స్థితి జరుగుతూ ఉండగా కార్తీక మాసంలో మాస శివరాత్రి సందర్భంగా పోలి అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాన్ని పాటించడం వల్ల గ్రహదోషం తొలగి అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతూ అష్టైశ్వర్యానికి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖానక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి అవ్వడం జరుగుతుంది రాశాధిపతి రవి భగవానుడు రాశిలోని కేతు సంచార స్థితి తృతీయంలో శుక్ర సంచార స్థితి ఉన్నప్పుడు వీలైనంతవరకు మౌనం ధ్యానం సత్ప్రవర్తన తల్లిదండ్రులతో గురువులతో అన్నాదమ్ముళ్లతో అక్కా చెల్లెలతో సత్ప్రవర్తన అవసరమని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి ఏడాది తర్వాత ఆత్మకారకుడు రవి రుణ రోగ శత్రుకారకుడు కుజుడు బుద్ధికారకుడు బుధుడు అర్ధాష్టమంలో సంచారం చేయనప్పుడు యంత్రాలతో ఆయుధాలతో మాటలతో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రధానంగా ప్రభుత్వ అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమ లేకపోతే అనేక రకాలమైన భారీ మూల్యం చెల్లించక తప్పదు పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు ఆర్థిక ఇబ్బందులు అనారోగ్యం పొంచి ఉంది తస్మాత్ జాగ్రత్త సప్తమంలో రాహు అష్టమంలో శని భగవానుడు సంచారం చేయనప్పుడు దూర వాయు జల ప్రయాణాలు చేసేటప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరం ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి భార్యాభర్తల మధ్య అన్యూన్యత చాలా అవసరం అలాగా పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి వ్యయంలో జలరాశిలో మిత్రస్థానంలో సంచారం చేయనప్పుడు ఓపిక పట్టుదల కార్యదీక్షణ సంపూర్ణ కఠోరమైన సాధన అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి ఇలాంటి కాల సమయంలో మహాదేవుడి దగ్గర ఎర్రటి గుమ్మడికాయను కూస్మాణ దీపంగా ఏర్పాటు చేసుకొని పూజ చేసి అలాగనే విశేషం నవధాన్యములను నానబెట్టి నవధాన్య సహిత మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకొని ఈ నవధాన్యములను ఈ దీపాన్ని బ్రాహ్మణోత్తముడికి దానము చేయడం వలన సకాల మృత్యు అపమృత్యు నరదృష్టి శత్రు దృష్టి ఈతి బాధ సంచితకర్మ కర్మ ఆగమిక కర్మ దోష నివారణ కలుగుతుందని చెప్పి గమనించగలగాలి అలాగనే సింహరాశిలో ఉండబడినటువంటి ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రైవేట్ రంగాల్లో ఉండబడిన వారు పెట్టుబడులు బ్యాంక్ సెక్టార్లో ఉండబడినవారు సంపూర్ణ సినిమా రంగాల్లో ఉండబడినవారు సృజనాత్మకతమైన రంగంలో ఉండబడినవారు వ్యవసాయ సోదరీ సోదరిమణులు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు ఆచరింపచేసేవారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి లేకపోతే ఇలా ఫేస్బుక్లో కానీ వాట్సప్లో కానీ అనేక ప్రసార మాధ్యమాలలో మీరు చేయని తప్పుకు మీరు షేర్ చేసిన పాపానికి భారీ మూల్యం చెల్లించక తప్పదు అని చెప్పి కూడా గమనించాలి నవంబర్ మాసంలో ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మనకు పద్దెనిమిదవ తారీఖున సోమవారము మాస శివరాత్రి విశేష సందర్భంగా కార్తీక మాసంలో మనం ఏ రోజైతే ప్రాఢ్యమి నుంచి మాస శివరాత్రి వరకు పూజ చేసుకోలేనటువంటి వారందరూ కూడా మహాదేవుడికి రుద్రాభిషేకము ఒక దీపాన్ని ఏర్పాటు చేయడము సాలగ్రామ దానము స్వయంపాక దానం చేయడం వల్ల మహాదేవుడి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించగలగాలి అలాగనే ఇరవయో ఇరవయో తారీఖున మనకు గురువారము విశాఖ నక్షత్ర సందర్భంగా పోలి అమావాస్య సందర్భంగా మనము వెన్నతో దీపాన్ని పెట్టడం వలన మహాదేవుడి యొక్క కృపకటాక్ష వీక్షణ కలిగి సంపూర్ణ నిండు నూరేల ఆయురారోగ్యాలని ప్రసాదించడం ప్రసాదించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలా కుదరాలైనటువంటి వారందరూ ఈ కింది నెమ్మర సంప్రదించినట్లయితే కాశీ క్షేత్రంలో మన యొక్క కాళభైరస్వామి యొక్క దేవాలయంలో క్షేత్రంలో మీ పేరుపైన రుద్రాభిషేకము దీప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించి స్వయంపాక దానాన్ని కూడా ఏర్పాటు చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగనే మనకు మార్గశీర్ష మాస శుద్ధ అష్టమి కాళభైరవ జయన్ కనుక కాళాన్ని శాసింపజేసే శక్తి కాళభైరవ స్వామి వారికి ఉంటుంది కనుక స్వామివారి యొక్క ఆశీస్సుల వలన స్మరణ ధ్యానము స్వామివారిని ఉచ్చరించ చేయడం వలన దర్శించడం వలన సకలమైనటువంటి వాస్తు దోషము నర దృష్టి తంత్ర దృష్టి తాంత్రిక దృష్టి సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడు అని చెప్పి కూడా గమనించగలగాలి విశేషమైనటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో మాస శుద్ధ శుక్లపక్షంలో అందరికీ ఐశ్వర్యం ప్రసాదించాలని మనం కూడా ఒకసారి మనసారా కోరుకుందాం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరము పుట్టిన సమయాన్ని రాసి పంపించినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని వ్రాసి సవివరంగా సంపూర్ణంగా మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదట అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ గ్రహ గమనాల్ని చెప్తూ అలాగనే రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం జీవితంలో ఉండబడినటువంటి స్వల్పమైనటువంటి అడ్డంకులను తొలగించుకుందాం ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతామనే అనేటువంటిది విన్నపం కనుక ఈ కింది నెంబరు సంప్రదించి వాట్సప్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ ఈ యొక్క కార్తీక మాసంలో మార్గశీర్ష మాసంలో అద్భుతమైన ఇంకనూ విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్రను కాలభైరవ స్వామి వారికి అక్షయ పాత్ర అంటారు అంటే అక్షయము అనగా నశించబడినటువంటిది అలాగే మనము ఇంట్లో పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకొని లేదా వ్యాపార సంస్థలో పెట్టుకొని ఇలా ఒకసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఓం వాయ నమ కాలభైరవాయ నమ ఓం కాలభైరవాయ నమ అనే మంత్రాన్ని ఉచ్ఛరింపచేస్తూ పన్నెండు సార్లు అలా తిప్పడం వలన సంపూర్ణమైనటువంటి గృహంలో ఉండబడినటువంటి జాతకంలో ఉండబడిన దోషము వాస్తు దృష్టి సకల దోషాలు తొలగి ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి అందరికీ శుభం జయం ఐశ్వర్యం ఆనందాన్ని ప్రసాదించాలని మనం కూడా మనసారా మహాదేవుని కోరుకుందాం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయం భకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాళాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ మన్ మన్ మహాదేవాయ నమో నమ హరి వో మహాదేవుడి యొక్క ఆశీస్సుల వల్ల నిన్ను నూరేళ్ల ఆయురారోగ్యాలని ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకు శమానం శతాయు పురుషశతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతి తిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయ సర్వే జనా సుఖినో భవంతు సర్వం కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు మిత్రులకు స్నేహితులకు చేరవేయండి హిందూ ధర్మాన్ని కాపాడండి